Hello friends, welcome back to our channel. Team India మాజీ captain, Chennai Super Kings legend MS Dhoni గురించి ఒక సెన్సేషనల్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అదేంటంటే, రాబోయే ఐపీఎల్ 2026లో ధోని తన బ్యాటింగ్ పొజిషన్ను మార్చుకోబోతున్నాడా? తొమ్మిదవ స్థానంలో కాకుండా టాప్ ఆర్డర్లో బరిలోకి దిగబోతున్నాడా? ఈ విషయాన్ని స్వయంగా ఒకప్పటి ధోనీ టీమ్మేట్ రవిచంద్రన్ అశ్విన్ రివీల్ చేశారు. ఆ వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా గత సీజన్లలో ధోని 8 లేదా 9వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి కొన్ని బంతులు మాత్రమే ఆడేవాడు. కానీ అశ్విన్ తన విశ్లేషణలో కీలక విషయాలు పంచుకున్నాడు. ఐపీఎల్ 2026 కోసం ధోని ఇప్పటికే జార్ఖండ్ క్రికెట్ అసోసియేషన్ గ్రౌండ్లో నెట్స్ ప్రాక్టీస్ మొదలుపెట్టేశాడు. అశ్విన్ మాటల్లో చెప్పాలంటే, ధోని ప్రస్తుతం చాలా ఫిట్గా కనిపిస్తున్నాడు. అతను ప్రాక్టీస్ చేస్తున్న విధానం చూస్తుంటే ఈసారి కేవలం ఫినిషర్గా మాత్రమే కాకుండా పవర్ ప్లేలో థర్డ్ నంబర్ స్థానంలో బ్యాటింగ్కు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అశ్విన్ అభిప్రాయం ప్రకారం ప్రస్తుత చెన్నై టీంలో రుతురాజ్ గాయక్వాడ్, సంజూ శాంసన్, శివం దూబే, ఆయుష్ బదోని వంటి హిట్టర్లున్నారు. ఇంతటి స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉన్నప్పుడు ధోని ముందస్తుగా వచ్చి ఇన్నింగ్స్ నిర్మిస్తే ప్రత్యర్థి జట్లకు చుక్కలే అని అశ్విన్ అంటున్నాడు. బహుశా ధోనీకి ఇదే చివరి ఐపీఎల్ సీజన్ కావచ్చు. అందుకే అభిమానులకు తన బ్యాటింగ్తో ఫుల్ మీల్స్ పెట్టాలని ఫిక్స్ అయినట్లు కనిపిస్తోంది. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ధోని థర్డ్ నంబర్ స్థానంలో బ్యాటింగ్కు వస్తే ఎలా ఉంటుంది? తల మళ్లీ పాత రోజుల్లా సెంచురీలు, భారీ సిక్సర్లతో విరుచుకుపడతారా? మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.